Hi friends, welcome to SunBurn Studios. అందరికీ నమస్కారం, నేను మీ రామ్. రాజధాని మహిళల్ని ఘోరంగా అవమానించిందే కాకుండా అవమానించినటువంటి జర్నలిస్టుల్ని సపోర్ట్ చేయడం Sajjala Ramakrishna Reddy గారు చేస్తున్నటువంటి పని. ఇది ఏ విధంగా మంచి పనో లేదా మంచి వ్యక్తులు మాట్లాడే మాటలని వాళ్ళు సమర్థించుకుంటున్నారో అర్థం కావట్లేదు. మొదటగా రాజధాని మహిళల్ని వేశ్యలు అనడం జర్నలిస్ట్ కృష్ణంరాజు చేసినటువంటి తప్పు. రెండో తప్పు, కొమ్మినేని శ్రీనివాసరావు గారు ఆ విషయాన్ని ఖండించకుండా లైవ్ డిబేట్లోనే వెకిలి నవ్వులు నవ్వడం మరో తప్పు. అక్కడికే రెండు తప్పులు జరిగిపోయినాయి. బయటకు వచ్చి బహిరంగంగా క్షమాపణ చెప్పాల్సింది పోయి సాక్షి టీవీ యాజమాన్యం మళ్ళీ ఆ తప్పు చేసిన వ్యక్తులను సమర్థించడం, అలాగే ఆ తప్పుని ఖండిస్తున్నటువంటి రాజధాని మహిళల్ని ఘోరంగా అవమానించడం, ఇవే వీళ్ళు ప్రజెంట్ చేస్తున్నటువంటి పనులు. ఈ జర్నలిస్టులు ఇద్దరూ రాజధాని మహిళలను అవమానించారని వాళ్ళు ఆ బాధతో సాక్షి టీవీ ఆఫీస్ మీద, సాక్షి ఛానల్ మీద దాడి చేసి ధ్వంసం చేసే ప్రయత్నం చేశారు. అవి మనం చూసాం. అది జరగలేదని నేను చెప్పను, దాడి చేశారు, వాస్తవానికి అందరూ చూశారు అది. కానీ ఆ దాడి చేసిన వాళ్ళు రాక్షసులట, సంకర జాతి మహిళలట. వాళ్ళు ఒక తెగకు చెందినటి బృందంగా ఏర్పడి ఇలాంటి అరాచకాలు చేస్తున్నారని Sajjala Ramakrishna Reddy గారు మరొకసారి అమరావతి మహిళల్ని అవమానించే ప్రయత్నం చేశారు ప్రెస్ మీట్లో. అసలు జరిగిందే తప్పురా నాయనా, ఏం చేయాలా అని క్షమాపణలు చెప్పాల్సింది పోయి ఎదురుదాడి చేస్తూ ఉన్నారు రివర్స్లో. అయినా మమ్మల్ని ఎవరేమంటారు? మా జర్నలిస్టుల చేత అమరావతి మహిళలను అవమానించాం, రాజధాని ప్రాంతం మొత్తం వేసిలే అని చెప్పాం. మళ్ళీ వాళ్ళు ఎదురు తిరిగితే ఎదురు తిరిగిన మహిళలు కూడా మంచోళ్ళు కాదు, సంకరజాతుళ్ళు నేస్తాం. మమ్మల్ని ఎవరు ఆపేది, ఎవరు మాట్లాడించేది మమ్మల్ని అనే అటువంటి ధైర్యం ఇది. లేదంటే అంతగా మనం దేవతల రాజధాని అని చెప్పి మొదటి నుంచి మాట్లాడుకుంటున్నటువంటి రాజధానిని అవమానించిన వ్యక్తుల్ని ఖండించకుండా సపోర్ట్ చేయడం ఏంటండి? ఇది కరెక్ట్ అంటారా? పైగా వాళ్ళు సంకరజాతి అట, మరి వీళ్ళేంటి? ఎంతో చరిత్ర కలిగినటువంటి రాజధాని ప్రాంతాన్ని అవమానించింది కాకుండా ఎదుర్కొంటున్నటువంటి మహిళల్ని, రైతుల్ని సంకరజాతి వాళ్ళు, ఒక తెగకు చెందినటువంటి వాళ్ళు అని చెప్పి అవమానించడం ఎంతవరకు కరెక్ట్? చాలామంది అంటూ ఉన్నారు ఏమని, అసలు ఇంత పెద్ద రాద్ధాంతం జరుగుతుంటే సాక్షి ఛానల్ ఓనర్ అయినటువంటి Jagan Mohan Reddy గారు కానీ, మరి సతీమణి భారతి గారు కానీ వచ్చి బయటకు వచ్చి రాజధాని మహిళలకి క్షమాపణ చెప్పే ప్రయత్నం ఎందుకు చేయట్లేదు, తప్పు జరిగిపోయిందని ఎందుకు అనట్లేదు అని చాలామంది అంటూ ఉన్నారు. ఎందుకంటారు? వెనక వాళ్లే ఉన్నారు కదా అని, చేపిచ్చిందే వాళ్ళు కదా అని మరికొంతమంది ఆరోపిస్తున్నారు. రాష్ట్రాన్ని ప్రశాంతంగా, ప్రజల్ని ప్రశాంతంగా నిద్రపోనిచ్చే పరిస్థితి అయితే వైసీపీ పార్టీ వాళ్ళు చేస్తున్నారని అనుకోలేము. ఎందుకంటే ప్రశాంతంగా అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయి, సంక్షేమ పథకాలు అమలు జరుగుతూ ఉన్నాయి. ఈ తరుణంలో రాష్ట్రంలో ఏదో గొడవలు పెట్టొచ్చు, కక్షపూరితమైన గొడవలు లేపొచ్చు, రాజధాని ప్రాంత ప్రజలు తన్నుకు చావచ్చు, ఇలాంటి ప్రయత్నాలే చేస్తూ ఉన్నారు వైసీపీ పార్టీ వాళ్ళు. ఇది ఇలా ఉంచితే ఏపీ పీసీసీ అధ్యక్షురాలు షర్మిల గారు మాట్లాడుతూ సొంత చెల్లెలకే రెస్పెక్ట్ ఇవ్వలేదు వాళ్ళు, ఇంకా రాజధాని మహిళలను ఏం గౌరవిస్తారని అడిగారు. ఈ ఒక్క మాట చాలదా? మీ పార్టీ విషయాలు పక్కన పెడితే మీ కుటుంబానికి చెందినటువంటి వ్యక్తి ఆవిడే మీరు రెస్పెక్ట్ ఇవ్వట్లేదని చెప్పుకుంటుంది. నిజమేలే, సొంత చెల్లెలకి రెస్పెక్ట్ ఇవ్వని మీరు రాజధాని మహిళలకి రెస్పెక్ట్ ఇస్తారని మేము ఎక్స్పెక్ట్ చేయడం అది మా తప్పే, అంతే కదా. పైగా ఆవిడేమంటుందంటే, Sajjala Ramakrishna Reddy గారి కొడుకు భార్గవ్ రెడ్డి సోషల్ మీడియా ద్వారా నన్ను అటాక్ చేశాడు, రకరకాలుగా నన్ను ఇబ్బంది పెట్టారు, నన్ను ట్రోల్ చేశారని ఆవిడ చెప్పడం జరిగింది. ఈ విషయంతోనే మనకు అర్థమైపోతుంది ఎందుకు ఇలా చేశారని. ఎందుకు ఇలా చేస్తారు అనేది కాదు, వాళ్ళ నైజమే అంత. శంకరజాతి అని ఎవరినైతే అంటున్నారో మరి మీరేంటి అని చాలామంది ప్రశ్నిస్తూ ఉన్నారు. దీనికి ఆన్సర్ చెప్పే ప్రయత్నం చేయండి. అలాగే ఇప్పుడు సాక్షి ఛానల్ మీద దాడి చేసినందుకే మీరు ఎంతగా రెస్పాండ్ అవుతున్నారు. ఏది, మీరు అమరావతి మహిళలను అవమానించి అమరావతి మహిళలు వచ్చి సాక్షి ఆఫీస్ మీద దాడి చేస్తే మీరు ఎంతగా గగ్గోలు పెడుతున్నారు. మరొకప్పుడు మీరు సిద్ధం సభలు పెట్టి చేసింది ఏంటండి? టీడీపీ వాళ్ళే చంద్రబాబు నాయుడు గారి, పవన్ కళ్యాణ్ గారి, లోకేష్ గారి బొమ్మలు పెట్టి బాక్సింగ్ చేపిలా మీ కార్యకర్తలతో వాళ్ళు ఇలా ఇలా గుద్ది రాక్షసానందం పొందలేదా? అవన్నీ చూడలేదా? అంటే మీరు అప్పుడు పదవిలో ఉన్నారు కాబట్టి మీరు ఏం చేసినా తప్పులేదు. ఇప్పుడు పదవి దిగిపోయారు కాబట్టి పదవిలో ఉన్న వ్యక్తులు మీరు చేసిన తప్పును ఖండిస్తే అది తప్పని మీరు దాడి చేస్తారు. ఆ రోజు మీరు సిద్ధం సభల్లో మీరు చేసింది ఎంత దారుణమైన దుశ్చర్యో తెలుసా? బొమ్మలు పెట్టేసి బాక్సింగ్ చేసి వాళ్ళని కొట్టి కింద పడేసి తొక్కుతూ ఇలా ఇలా గుద్దుతూ మీరు ఎంత వికృత చేష్టలు చేశారు, ఎంత రాక్షసానందం పొందారు. ఇది మీ ప్రభుత్వాన్ని ప్రశ్నించినందుకే. మరి ఈరోజు రాజధాని మహిళల్ని మీరు అవమానిస్తే, ఆఫీస్ మీద దాడి చేస్తే దాన్ని తప్పు అంటున్నారు. మరి ఏం చేయాలి? మీరు ఈ రకంగా ప్రెస్ మీట్లు పెట్టి జనాలను రెచ్చగొట్టి రాష్ట్రంలో గొడవలు చేసి ఈ ప్రభుత్వంలో లా అండ్ ఆర్డర్ కంట్రోల్ లేదు, ప్రజాస్వామ్యంలో గొడవలు జరుగుతున్నాయి, ప్రజలు తన్నుకు చేస్తున్నారని చెప్పి ప్రాపకాండ చేసే ప్రయత్నంలాగా అనిపిస్తుంది. సొంత పార్టీ నేతలే మిమ్మల్ని విమర్శిస్తున్నారు. జోగి రమేష్ గారు కూడా గత ప్రభుత్వంలో మేము చేసిన చాలా తప్పులు ఉన్నాయి, మేము ఓడిపోవడానికి అదే కారణం అని చెప్పి ఆయన మాట్లాడడం కూడా జరిగింది. ఇంకా ఎంతమంది రియలైజ్ అయ్యి వైసీపీ పార్టీ నేతలంతా బయటకు వస్తారో తెలియదు. ప్రస్తుతానికి పార్టీ ఖాళీ అయ్యే పరిస్థితుల్లో ఉంది. గతంలో మీరు చేసిన అరాచకాలు, ప్రస్తుతం చేస్తున్నటువంటి ఈ చేష్టలు ఏవైతే ఉన్నాయో వాటిని జనాలు ఖండిస్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, రాజధాని మహిళల్ని, రాజధాని ప్రాంతాన్ని వేశ్యల రాజధాని అనటం, వాళ్ళని అవమానించడం, తిరిగి రాజధాని మహిళలు సాక్షి ఆఫీస్ మీద దాడి చేస్తే ప్రెస్ మీట్లు పెట్టి వాళ్ళని సంకరజాతి వాళ్ళు అనడం ఎంతవరకు కరెక్ట్ అనేది మీరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో మాతో షేర్ చేసుకోండి. ప్రతిరోజు ఒక కొత్త కంటెంట్తో మీ ముందుకు వస్తాం. మా సన్బర్న్ ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మరొకరికి షేర్ చేయండి, వీడియోని లైక్ చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.